అభి స్వర దగ్గరకు వచ్చి thank you Swara, thank you so much అని చెప్పి అంటాడు. అది విని స్వర అయితే ఎందుకో ఈ thank you అని చెప్పి అంటుంది. నీతో పాటు నన్ను కలిసి ఉండనిచ్చావు కదా అందుకే అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే నేనేం నీ మీద జాలిపడి నాతో ఉండనివ్వలేదు, కాశీ నా కాళ్ళు పట్టుకొని ఒట్టేయించుకున్నాడనే ఉండనిచ్చాను, అది బాబీని వెతికినంత వరకు మాత్రమే, ఆ తర్వాత నువ్వు నా దగ్గర ఉండడానికి వీలు లేదు అని చెప్పి అంటుంది. అది విని అభి అయితే ఏదైతే అదయింది, నువ్వు మాత్రం ఒప్పుకున్నావు కదా, నీ దగ్గర నేను ఉన్నాను కదా, నేను నీ పట్ల చేసింది చాలా తప్పే కాదన్ను, కానీ ఇప్పుడు వాటన్నింటినీ నువ్వు క్షమించినట్టు నాకు అర్థమవుతుంది అని చెప్పి అంటాడు. అది విని స్వర అయితే నువ్వేమంతా ఎక్స్పెక్ట్ చేయవసరం లేదు, బాబీ దొరకగానే బాబీని తీసుకొని నేను వెళ్ళిపోతాను, నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటానని చెప్పి స్వర అభితో అంటుంది. ఇక కాశీ అయితే అభి అలాగే స్వర వాళ్ళిద్దరిని తీసుకొని ఒక చోటకి వెళ్తాడు. ఇక అక్కడ అయితే బాబీని వెతుకుదామని చెప్పి అంటాడు. దాంతో స్వర అయితే ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే లేదు, నేను ఒక చోటు చూశానక్క, పిల్లలందరూ అక్కడే బస్తీ దగ్గర ఉంటారు, మనం వెంటనే బస్తీ దగ్గరికి వెళ్ళి బాబీని వెతుకుదామక్క, అక్కడ దొరకవచ్చేమో అని చెప్పి కాశీ అంటాడు. అది విని స్వర అయితే సరే అయితే మనం ఇప్పుడే బస్తీకి వెళ్దాం, బస్తీకి వెళ్ళి ఆ బాబీని వెతుకుదామని చెప్పి అంటుంది. అది విని అభి అయితే సరే అని చెప్పి ఆ వాళ్ళతో పాటు కలిసి వెళ్తాడు. Please subscribe.